My voice ప్రవాస తెలుగు బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మీకు అమెరికా టెక్సాస్ హోస్టన్లోని బతుకమ్మ సంబరాలను చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అమెరికా టెక్సాస్ హోస్టన్లో కూడా బతుకమ్మ సంబరాలు తెలంగాణను తలపించేలా జరుగుతున్నాయి. మనం చూస్తున్నాం ఇక్కడ మహిళల్లో జోష్ ఏ విధంగా ఉందో. మనం ఎక్కడ ఉన్నాం, రాష్ట్రం వేరైనా దేశం వేరైనా మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ వీళ్ళు ఉత్సాహంగా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నారు. అమెరికాలో జరిగే బతుకమ్మ సంబరాలను చూపించే చిరు ప్రయత్నం చేశాం. మీకు నచ్చిందని భావిస్తున్నాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. మున్ముందు మరిన్ని యుఎస్తో పాటు ఇతర దుబాయ్, కువైట్లోని వీడియోలు కూడా తెప్పించే ప్రయత్నాలు మనం చేస్తున్నాం. Thank you very much. ధన్యవాదాలు. మీరు మరోసారి మీకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి అని కోరుతున్నాం.
ఏమేమి.